హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిజేరియన్ సెవెంత్ పార్ట్ వినిపించబోతున్నాను. నా రచనలు ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఇష్టపడుతున్నారు. వారికి నాదో రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మీకు తెలియకపోతే పిల్లల హెల్ప్ తీసుకోండి. సబ్స్క్రైబర్సు త్వరగా పెరిగితేనే నా ప్రయత్నం ఫలిస్తుంది. వెంటనే ఆ పని చేయండి ప్లీజ్. ఇక కథ మొదలు పెట్టేస్తాను. పసిపిల్లల మాట్లాడుతున్న భార్యను చూస్తుంటే వినయ్కి జాలేసిన ఒక్క పూటలో ఆమెని ఇంత కన్విన్స్ చేయగలిగినందుకు యాదమ్మని మనసులోనే అభినందిస్తూ, వెరీ గుడ్, అయితే నీ డెలివరీ అయ్యాక తనకి ఓ మంచి గోల్డ్ చైను గిఫ్ట్గా కొనిద్దాం, ఓకేనా నవ్వుతూ చెప్పాడు. వెంటనే నీలిమ చిన్నబోయి చూస్తూ, వినయ్, మహాలక్ష్మి సర్జరీ కోసం యాదమ్మ తన మెళ్ళో ఉన్న ఒక్క చైను అమ్మేసింది. ఆ విషయం నాకు ముందు తెలియదు. తెలిసాక చాలా బాధ అనిపించింది. యాదమ్మే కాదు, నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ దాదాపు ఇలాంటి వాళ్లే. పాపం ఫీజు పే చేయడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారేమో కదూ. నువ్వు అన్నట్లు నేను చేసేది కరెక్ట్ కాదని నాకు ఇప్పుడు అనిపిస్తోంది, బాధగా అంది. వినయ్కి ఒక్క క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నీలిమ తన తప్పు తెలుసుకున్నందుకు ఆనందించాలో, ఈ టైంలో భయానికి గిల్టీనెస్ కూడా తోడై ఆమెను మరింత కలవరపెడుతున్నందుకు బాధపడాలో తెలియని పరిస్థితి. కానీ ఈ స్థితిలో భార్యను ఓదార్చడం తప్పనిసరి కాబట్టి అనునయంగా భుజం తట్టి, పొరపాట్లు చేయడం మానవ సహజం నీలు, జరిగిపోయింది తలుచుకుని బాధపడే కంటే ఇక ముందు అలా జరగకుండా చూసుకోవడం విఘ్నత. అయినా ఇప్పుడు ఇలాంటివన్నీ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవడం నీకు పుట్టబోయే బేబీకి ఇద్దరికీ మంచిది కాదు. ప్రశాంతంగా నిద్రపో అంటూ ఊరడించాడు. పది రోజుల కల్లా యాదమ్మ పుణ్యమా అని నీలిమ కొంత మార్పు కనిపించింది. రాత్రుళ్ళు లేచి మాట్లాడడం, ఏడవటం లాంటివి చాలా వరకు తగ్గిపోయాయి. యాదమ్మ ఉదయం ఆరింటికల్లా టంచన్గా వచ్చి కుంకుమ పువ్వు కలిపిన పాలు, పళ్ళరసాలు తెచ్చి నీలిమ వద్దని మొహం చిట్లించడం చూసి నవ్వుతూ, అమ్మగారు ఇవన్నీ తాగబట్టే నేనింత నల్లగా ఉన్నా మహాలక్ష్మి తెల్లగా అందంగా పుట్టింది. మీకు అట్టాగే సందమామ లాంటి బిడ్డ పుట్టాలంటే ప్రతిరోజు ఇవన్నీ తాగాల్సిందే అంటూ బ్రతిమాలి బుజ్జగించి తాగించడం, లంచ్ టైంకి ఆమెకు ఇష్టమైన వంటకాలు చేసి పక్కనే కూర్చుని ఆప్యాయంగా కొసరి కొసరి తినిపించడం, సాయంత్రం సరదాగా తన చిన్ననాటి కబుర్లు చెప్పి నవ్విస్తూ ఓ అరగంట నెమ్మదిగా వాకింగ్ చేయించడంతో నెల తిరిగేసరికి నీలిమలో శారీరకంగానే కాదు మానసికంగా కూడా చాలా మార్పు వచ్చింది. ఇంతకు ముందులా రూపను చూసి బెదిరిపోకుండా బుద్ధిగా చెకప్ చేయించుకుంటోంది. కానీ సిజేరియన్ గురించిన భయం మాత్రం తగ్గలేదు. అది గుర్తొచ్చినప్పుడల్లా కళ్ళింత చేసి బెదురు చూపులు చూడడం గమనించి వినయ్ కంగారు పడుతుంటే యాదమ్మ అతడికి కళ్ళతోనే ధైర్యం చెప్పి ఎంతో చాకచక్యంగా ఆమె మనసు మరోవైపు మళ్లించేది. క్రమంగా గుండెల్లో పెరుగుతున్న ఆందోళన, కడుపును మెలిపెట్టే వాంతులు తగ్గి తిన్న తిండి వంట పట్టడం వల్ల నెల నిండుతున్న కొద్దీ నీలిమ మొహంలో మునుపటి నీలి నీడలు, నీరసం తొలగి నిండుదనం చోటు చేసుకుంది. రూప కూడా నీలిమలో మార్పు చూసి సంతోషించి, వినయ్, మొదట్లో నీలిమ పరిస్థితి చూసి చాలా భయపడ్డాను. యాదమ్మ ఏం మంత్రం వేసిందో కానీ తనని బాగానే దారిలోకి తెచ్చింది. ఇక నువ్వేం భయపడాల్సిన పని లేదు. టెన్ డేస్ లోపు ఎప్పుడైనా డెలివరీ కావచ్చు. పెయిన్స్ స్టార్ట్ అయిన వెంటనే నాకు ఫోన్ చేసి ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకొచ్చేసాయి. ఏమాత్రం డిలే చేయొద్దు. కోర్స్ నువ్వు డాక్టర్వే కాబట్టి నీకు తెలుసనుకో, అయినా యాజ్ ఏ గైనకాలజిస్ట్ చెప్పడం నా బాధ్యత అంటూ హెచ్చరించింది. వినయ్ నవ్వుతూ తలూపాడు. ఇప్పుడు అతడి మనసు తేలికపడింది. నీలిమ అమ్మా నాన్నలకి వెంటనే రమ్మని ఫోన్ చేశాడు. వాళ్ళు ఆదుర్దా పడుతూ ఆ రాత్రికే బయలుదేరుతామని చెప్పారు.
ఆ రోజే వినయ్ హాస్పిటల్ నుంచి రాగానే యాదమ్మ, ఇక నేను వెళ్ళొస్తా బాబు, రేపు తెల్లారేసరికి మీ అత్తమామలు వస్తున్నారు కదా, ఇంకా నా డ్యూటీ అయిపోయినట్టే, రేపు మళ్ళా పనేలకు వస్తా అని చెప్పి వెళ్ళబోతుంటే నీలిమ కంగారుగా ఆమె చేయి పట్టుకుని ఆపేసింది. యాదమ్మ, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, మా అమ్మకు ఏం తెలియదు, నాకు చాలా భయంగా ఉంది, ఈ వారం రోజులు మాకు తోడుగా ఇక్కడే పడుకోవా ప్లీజ్. భార్య అంతగా బ్రతిమాలడం చూసి వినయ్, అవును యాదమ్మ, ఇన్ని రోజులు నీలుని పసిపిల్లల ఎంతో శ్రద్ధగా ప్రేమగా చూశావు, ఇప్పుడు నువ్వు దగ్గరుంటేనే తనకి ధైర్యం, నీకు ఇబ్బంది లేకపోతే డెలివరీ వరకు ఇక్కడే ఉండు అన్నాడు. యాదమ్మ సంతోషంగా తలూపి, అట్టాగే బాబు, మీరంతగా అడుగుతుంటే కాదంటానా, ఓ పాలి గుడిసెకెళ్ళి సంచిలో నాలుగు చీరలు సర్దుకొని చిటికలో తిరిగి వస్తా అని చెప్పెళ్ళి అరగంట కల్లా వచ్చేసి నీలిమ వినయ్ లోపల పడుకోమని ఎంత చెప్పినా, వద్దయ్యా నాకిడ బాగానే ఉంది, మీరేం కంగారు పడమాకండి, నాకు సీమ సిటుక్కుమన్నా మెలకు వస్తుంది, అవసరమైతే పిలవండి, ఉన్న పళాన లెగిసొస్తా అనేసి క్యారిడార్లో చాపేసుకుని పడుకుంది. అన్నట్లుగానే అర్ధరాత్రి ఏదో అరిగిడి వినిపించడంతో ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఇంతలోనే వినయ్ బయటకొచ్చి, యాదమ్మ, నీలిమ నడునొప్పి అంటోంది, వెళ్ళి చూడు, డెలివరీ పెయిన్స్ అయితే వెంటనే అవసరమైనవన్నీ బ్యాగ్లో సర్దాయి హాస్పిటల్కి తీసుకెళ్దాం, ఈలోపు రూపకి వీలైతే ఇక్కడికి రమ్మని ఫోన్ చేస్తాను అని చెప్పగానే గబగబా యాదమ్మ బెడ్రూమ్లోకి పరిగెత్తింది. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. ఆఖరి ఎపిసోడు వీలైనంత త్వరలో వస్తుంది. అప్పటి వరకు వేచి చూడండి. ఉంటాను, సెలవు.